అమ్మ ఏమో అనుకున్నా కానీ బాగానే పట్టింది అయ్యా. వాటర్ రాకపోతే జామ్ ఉన్నట్టంట. ఇదే అనమాట మనకి ఇన్వర్టర్. అదే ఇది ఉందనుకో రైస్ కుక్కర్, ఇట్లా రైస్ కుక్కర్ పెట్టేసి ఒక 2 గ్లాసులు.
అబ్బా.
తాత ఇంటికి వెళ్ళిపోతుండు. ఎంత కావాలి చెప్పు నీకు?
నాకు 10,000 కావాలి.
10,000 ఎందుకే? మనకి రేడియేటర్ ఇంటర్ కూలర్ అయితే తిప్పిర్రు. ఇది వచ్చేసి ఇంటర్ కూలర్. దీంట్లో ఎక్కువ ఏం డస్ట్ కనిపించలేదు కానీ మనకి దీంట్లో చూడర్రి మొత్తం రేడియేటర్. ఇది రేడియేటర్లో మొత్తం దుమ్ము ధూళి వడ్ల పొట్టు. బయటనే ఇంతగానో ఉందంటే లోపల ఎంత ఉందేమో. దీనివల్లనే మనకి బాగా హీట్ అయిపోతుంది అనమాట. పై గడ్డలు ఎక్కేటప్పుడు ఎక్కదు. బట్ తాత పక్కనే అనమాట మనకి క్లీనింగ్ తీసుకుని ఆడ పెడితే క్లీన్ చేసేస్తారు. చూద్దాం డస్ట్ ఎంతగానో వెళ్తుందో. బట్ తింటలేవయ్యా తిండి పోని తాగుతావు కోటర్ తావంటే
అయ్యే మళ్ళా
తాగుడు పండుడు సోలుడు నిద్రపోయి డ్రైవింగ్ చేసుడు ఏ పని. పా ఎక్కడ పెట్టాలన్నా ఇక్కడ పెట్టేసే. చూద్దాం ఇప్పుడు మనకి డస్ట్ ఎంతగానో వెళ్తుందో చూడుర్రి. ఇంత ఇంత డస్ట్ పట్టినాక BS6 బండ్లకి ఇదే ప్రాబ్లం మెయిన్. అందుకని నేను ఏమంటున్నా అంటే BS6 బండ్లు ప్రతి ఒక్కరు కూడా 1 ఇయర్ కాకముందే ముందుగానే సేఫ్టీగా మన కింద డస్ట్ లేకుండా సైలెన్సర్ కింద సేఫ్టీ పెట్టుకోరు. సేఫ్టీకి ఒకటి వస్తుంది అనమాట ప్లేట్, అది పెట్టించుకుంటే డస్ట్ అనేది కిందికి కొట్టదు, దాంట్లో నుంచి ఎయిర్ కొట్టి మొత్తం దుమ్ము లేవదు, దీంట్లోకి పోదు.
పైకి పీల్చుకోదు.
దానివల్ల ఇదంతా జామ్ అవుతుంది. ఇదంతా జామ్ అవడం వల్ల కొండలల్లో గుట్టలల్లో ఘాట్ రోడ్లు ఎక్కేటప్పుడు అసలు బండి మూవ్ అవుతలేదు. ఇక హీట్ అయిపోతుంది, రెడ్ సింబల్ పడి బండి ఆగిపోతుంది. హీట్ అయిందనుకో రెడ్ పడ్డది అనుకో ఆగిపోతుంది. ఇక దీంట్లో చూద్దాం ఇప్పుడు డస్ట్ ఎంతగానో వెళ్తుంది చూడండి. అదొకటి పెట్టించుకున్నాం అనుకో మనకి ఇంతగానో డస్ట్ పట్టదు. 1 ఇయర్ కన్నా ముందే ఒకసారి క్లీన్ చేయించుకున్నాం అనుకో ఇబ్బంది కూడా ఉండదు అనమాట.
ఇంజన్ కూడా తిరగేస్తుంది.
ప్లేన్ రోడ్లలో అర్థం కాదు. ప్లేన్ రోడ్లలో నువ్వు 1000 కిలోమీటర్ 2000 కిలోమీటర్లు తిరుగు బండి మంచిగా పోతుంది స్పీడ్గా, అర్థం కాదు. గడ్డలు ఎక్కేటప్పుడే మనకు అర్థమైపోతుంది హీట్ అవుతుంది. చూడు తాత వాటర్ చూడు, రేడియేటర్ వాటర్ చెరుకు రసం అయినట్టు అయినాయి.
నేను చిరుప్రాసం అంటే ఇలా నేనైతే బండి ఏ నా మా అంటే లేకపోతే ఇప్పటికే పని
నేను నువ్వు మందు గిట్ల పోసినావు రేడియేటర్ వాటర్లో నేను అనుకుంటున్నా. ఈ మంచి తానం చేయాలి. ఇప్పుడు వాటర్ చేంజ్ చేసుకోవాలి, మొత్తం క్లీన్ చేసుకోవాలి. అప్పుడు ఒకసారి లోడ్ వేసినాక పెద్ద గడ్డ మీదకి ఎక్కాలి. ఏ గడ్డ ఎక్కుదాం?
అవి
నార్కట్పల్లి గడ్డ ఎక్కుదాం. నార్కట్పల్లి గడ్డ
అర్పిన గడ్డ ఆడిందే.
లేదా? గడ్డ లేదా? మళ్ళీ జమ్మూ కాశ్మీర్ పోవాలా చెకింగ్కి?
ఎందుకు మనం ఇప్పుడు ఇక్కడ కేరళ పెడతారు ఈసారి.
కేరళ కాదు అది కేరళ.
ఏమో ఏదో నాకు కనిపించినట్టు అన్నది స్వామి.
చూడు నాయన మురికి ఇక్కడ చూడరు ఎట్లా వెళ్తుందో డస్ట్. లోపలేం జామ్ లేదట కానీ బయట సైడ్ మొత్తం ప్యాక్ అయిపోయిందంట జాలి డస్ట్ అంతా బట్టి. వామ్మ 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 ఏంది అది మట్టి బిర్రగా పట్టేసింది కట్టలు కట్టలే.
బ్లాక్ అయితే ఏమవుతుందమ్మా, బండి రన్నింగ్ అవుతుంది కదా, బయట నుంచి వచ్చే గాలి రేడియేటర్
పొట్టు నల్లగా అంతా ఇదంతా జామ్ అయిపోయి రేడియేటర్లకి ఎయిర్ అనేది పోతలేదు అనమాట.
లోపల ఇరుక్కున్నదంతా
అందుకనే బండి హీట్ అయిపోతుంది అంతేనా?
అవును.
లోపలికి వెళ్ళి ఎయిర్ వెళ్ళట్లేదు.
ఎయిర్ వెళ్తలేదు.
ఎయిర్ వెళ్ళకుండా మొత్తం ఆగిపోతుంది. ఆగిపోయి ఈ పొట్టు ఇట్టు అంతా ఇప్పుడు మన చేపల లోడికి వెళ్ళినప్పుడు పొట్ల పొట్టు ఉంటుంది కదా, మన కింద సైలెన్సర్ కింద కొట్టేసరికి మొత్తం లేచి దీనికి అతుక్కుంటుంది అనమాట. అతుక్కొని మొత్తం జామ్ అయిపోయింది ఫుల్గా. దానివల్ల మనకి ఎయిర్ లోపలికి వెళ్ళట్లేదు. ఇప్పుడు అది క్లీన్ అయిపోతే మళ్ళీ మనకి ఏదో ఇదిగా అవుతుంది. ఇప్పుడు ఏంటంటే జాగ్రత్త పడాల్సింది, మళ్ళీ నెక్స్ట్ టైం అట్లా కాకుండా మనకి చెప్పిన కదా కవర్ వేసుకోవాలి.
కింద కవర్ వేసుకుంటే ఫ్రీ అవుతుంది.
కింద కవర్ వేసుకుంటే మనకి లోపలికి డస్ట్ లేచినప్పుడు ఏమైందంటే లోపలికి పోదు, మళ్ళీ దానికి అంటుకోదు.
ఇప్పుడు ఏ
ఇక ఎంతసేపు ఉన్నా కానీ మనకి దాని మీదనే ఏదైతే కవర్ ఉందో కవర్ మీద నుంచి పక్కకి వెళ్ళిపోతుంది గాలి.
తయారు చేపి ఎలా దొరుకుతుంది కదా సంజన,
ప్రతి ఒక్కరు BS6 వన్లకి ఇది మెయింటైన్ చేసుకోవాలి.
తయారు చేపి
లేకపోతే మాకు ఎట్లయితే సిచ్యువేషన్ ఉందో అదే సిచ్యువేషన్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. అది జామ్ అయినా కానీ మనకు మామూలు రోడ్లలో తెలియదు అనమాట. మాకు కూడా ఇన్ని రోజులు తెలియలే. లాస్ట్ టైం అట్లనే అయింది, మేము అక్కడ సైడ్ ఐజాల్ పోయినప్పుడు అట్లనే అయింది. హీట్ అనేది రోజు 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 పెరిగిపోయి అది మొత్తానికి ఖరాబ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
తాత గుంటలాగా సేమ్
ఈయనది ఇప్పుడు యాక్చువల్ ఏమైందంటే మందు తాగి సిగరెట్ తాగి ఈయన జామ్ అయింది లోపల. ఇప్పుడు ఈయన ఆయనది కూడా క్లీన్ చేయాలి. చేస్తారా?
చేద్దాం, లోపలకు కావాలి.
ఏ ముద్ద పైపు పెడతారా? పెడతారా?
ఆ పైప్ ఏడు పెడతావునా?
లేదు, ఆ పైప్ నోట్లో
పైప్ ఏడు పెడతావు మరి?
పైప్ ముక్కులకి వెళ్ళి వేయాలి అది.
ముక్కులకి వెళ్ళి అయితే ఏం కాదులే, మళ్ళీ వేరే కాడ అయితే ఇబ్బంది అవుతుంది.
మరి నీకు సంజయ్ నీ పాలన కూడా బాగాలేదుగా.
ముక్కులకెళ్ళి పెడితే ఏం కాదన్న, అది వేరే కాడ పెడితే ఇబ్బంది అవుతుంది. ఏడ ముక్కులో పెట్టాలా, అది ఈడ పెట్టాలా? చిని ఆ ముక్కులనా నోట్లనా అని అడుగుతున్నా నేను.
ఏ నువ్వు అన్ని తప్పులు నువ్వు అన్ని అమ్మ
చి ఇంత గలీజు. ఈ పండ్లు కూడా కెమికల్ పెట్టి క్లీన్ చేపియాలన్న. పండ్లు కూడా నల్లగా జోడవేలు వేసుకొని వేసుకొని.
అదే సమ్మర్ టు సమ్మర్ చేయించుకున్నాం అనుకోండి, సమ్మర్లో మనకి ఎండలు ఎక్కువ ఉంటాయి, బండి ఓవర్ హీట్ అవుతుంది.
ఓకే.
ఎండ ప్రభావం ఒకటి, ఇంజిన్ వేడి అవుతూ ఉంటుంది, దానివల్ల ఏంటంటే తొందరగా హీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అదే
సమ్మర్లో చేయించుకున్నాం అనుకోండి, సమ్మర్ మొత్తం మనకి కూల్ నడుస్తుంది.
కూల్ నడుస్తుంది. తర్వాత మళ్ళీ సమ్మర్ వచ్చేసరికి మళ్ళీ ఈ ఎండాకాలం వచ్చేసరికి మళ్ళీ చేయించుకుంటే కూలింగ్ టైంలో అంత హీట్ కాదు కాబట్టి ఏం టెన్షన్ ఉండదు.
మళ్ళీ సమ్మర్ నాటికి 1 ఇయర్కి ఒకసారి చేయించుకోవాలి. మళ్ళీ ఎండాకాలం చేయించుకున్నాం అనుకో సేఫ్ మనకి, ఏం కాదు. మనకి వర్షాకాలం చలికాలంలో బండి హీట్ ప్రాబ్లం రాదు, వచ్చే సమ్మర్లో వస్తుంది కాబట్టి జనవరి ఫిబ్రవరిలో చేయించుకున్నాం అనుకో
అది ఎండాకాలం ఎండాకాలం ప్రతి ఎండాకాలం ఎండాకాలం ఇక మనకి టైం టు టైం ఎండాకాలం వచ్చిందంటే క్లీనింగ్ అని గుర్తొస్తుంది, చేయించుకోవాలి.
కంపల్సరీ చేయించుకోవచ్చు.
ఇక ప్రతి సమ్మర్ ప్రతి ఎండాకాలం చేయించుకోవాలి. ఎండలకు బాగా హీట్ అవుతుంది కాబట్టి అప్పుడు కూల్ చేయించినాం అనుకో మంచి కొత్తగా ఉంటుంది కాబట్టి మంచి నడుస్తుంది. మళ్ళీ ఎండాకాలం వస్తారు మళ్ళీ కూల్ చేయించుకోవాలి.
మనీ కూడా ఫ్రీ అవుతుంది.
ఇక చలికాలం వానకాలం అంటే మనకు మామూలుగానే ఉంటుంది, హీట్ కాదు.
మళ్ళీ చేయించుకో. ఇప్పుడు మనకి 1 ఇయర్ లెక్క బరాబర్ లెక్క ఉంటుంది అన్నమాట.
అయితే కెమికల్ తోటి మన కెమికల్ బాగా చేస్తున్నా ఏదైనా కెమికల్ దా
ఇప్పుడు కెమికల్ జరుగుతుంది. అదే ఈ హోల్స్ ఇప్పుడు మనకు ఫ్రీగా ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదు.
అవే జాముని వాటర్ రాలేదనుకోండి కెమికల్ వస్తుంది. కెమికల్
కెమికల్ చూపెట్టండి ఒకసారి.
కెమికల్ లోపలేసి
కెమికల్ ఏం చేస్తామంటే దాన్ని ఆ హోల్ బంద్ చేస్తాం.
వచ్చే నెల దాకా
బంద్ చేసి కెమికల్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు నానబెట్టేస్తాం.
బంద్ చేసి లోపల పోసి నానబెట్టేసి చేస్తారు.
నానబెట్టేస్తే లోపల హోల్ మొత్తం
ఏ నేను గురుగులు హౌస్
లోపల ఉన్నదంతా తీసేస్తుందా.
మెత్తగా అయిపోతుంది.
పోసుకొని పెట్టుకున్నాను
మెత్తగా అయినాక మనం ప్రెజర్ కొట్టేసాం అనుకోండి ఫ్రీ అయిపోతుంది.
ఇప్పుడు మనకి లోపల జామ్ ఉందనుకో, లోపల జామ్ లేదంట. లోపల జామ్ ఉంటే ఈ కెమికల్ పోస్తారు, లోపల పోసి ఒక గంట సేపు పెడతారు. పెట్టి తర్వాత వాటర్ పోసి పైప్ వేసి మంచి ప్రెషర్ ఇస్తే మొత్తం లోపల ఉన్నదంతా క్లియర్ అవుతుంది.
అవును తక్కువ
లోపల జామ్ లేదు, నీకుంది లోపల జామ్, నీకు పోయాలి లోపల కడిగేసినట్టు అవుతుంది,
కడిగేసినట్టు అవుతుంది. ఇక నేను పెట్రోల్ అనుకుంటున్నా అది.
అది పోసామనుకోమా, అది పోసిన తర్వాత వాటర్ పోసి పెట్టేసామనుకో, డస్ట్ ఉందనుకో పొంగుతా పైకి వచ్చేస్తుంది, డస్ట్ మొత్తం బయటకు నెట్టేస్తుంది.
మొత్తం బయటకు వచ్చేస్తుంది, కక్కుతుంది ఇక మొత్తం లోపల అంతా క్లీన్ చేసుకొని బయటకు నెడుతుంది.
నెట్టేస్తుంది. ఆయిల్ ఉన్నా అంతే. ఇప్పుడు సపోజ్ ఫెయిల్ అయ్యి ఆ ఇంజిన్ ఆ దాంట్లో ఆయిల్ వచ్చింది అనుకో, కెమికల్ పోసి ఆయిల్ మొత్తం బయటకు కొట్టారు.
ఇది బాగానే కుడుతుందనా?
ప్రెషర్ ఎక్కువ ఉంటే లోపల ఉన్న చిన్న చిన్న ఊళ్ళ నుంచి బయటకు వస్తారు.
చూడు దాని కింద ఎట్లా వెళ్తుంది చూడు,
అవి చూడు, అబ్బా
వామ్మ,
దాని కింద
వామ వామ ఏం మురికి వెళ్తుందే, చాలా మురుకుంది.
అవునేమా?
అమ్మ ఏమో అనుకున్నా కానీ బాగానే పట్టింది అయ్యా,
ఇంత నీట్గా అయింది చూడు మళ్ళా.
తెల్ల కొత్తదైనట్టు అయింది.
యాదన్నకంటే ముద్దుగా అయిపోయిందిగా.
ఈయన ఉండేదే కర్రే ఉంటాడు ఈయన. నీ లెక్క ఉండే అది తెల్లగా అయిందే, ఇప్పుడు పుట్టిన పిల్లగాడు అయినట్టు.
మరి కాదా?
యాదన్నకంటే ముద్దుగా అయిపోయింది.
సేమ్ నీ ముఖం ఉన్నట్టుండే నల్ల బొగ్గు లెక్క. ఇప్పుడు చూడు ఎంత తెల్లగా అయిందో, నా లెక్క అయింది ఇప్పుడు,
నువ్వు ఎర్రగా ఉండదు నా వాళ్ళు ఉంది బొగ్గు
నా లెక్క అయింది నీ లెక్క ఉన్నది. అది నురుగు నురుగెళ్తుంది,
బెదర్ బెదర్ అది.
కసరు తాయి తాయి కసరు పట్టింది దానికి.
ఓ అమ్మ, నీ ధర అది అడం కప్పుతుంది చూద్దామే.
అవన్నీ వెళ్తే అన్ని బ్లాక్ లేనట్టు అవి అందులోకి అన్ని లెక్క నీళ్ళు రావాలి మనకు బయటికి.
అదేంటే
ఇప్పుడు చూడు వెళ్తాయి మొత్తం పైన దగ్గర నీళ్ళు వెళ్తాయి, ఫుల్ ఫ్రీ ఉన్నట్టు.
ఈ అన్నిట్ల నుంచి వాటర్ రావాలంట, వాటర్ రాకపోతే జామ్ ఉన్నట్టంట. ఆ జామ్ ఉంటే మళ్ళీ కెమికల్ వేసి క్లీన్ చేస్తారు.
రే కింద కింద ఫిట్ చేసిందా?
దోస్తులు ఇప్పుడు రిలేషన్ మొత్తం రిడియేటర్ మొత్తం సాఫ్ చేసిర్రు. సాఫ్ చేస్తే ఎంత ఇప్పుడు కూలింగ్ తెక్కించిన లాస్ట్కు. ఎందుకంటే పైపు పోయింది అనుకో, నాకు డౌట్ అనిపించింది, భయం అయింది. ఏం పైపు అంటే నయా పైప్ అంటే నయ కాదు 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 పురాణ పైపే అదే, అచ్చా వల్ల అచ్చా వల్ల పిట్కర్ అది అన్నాడు. ఇది ఎర్ర మన దుమ్ము ఎట్లా వెళ్ళిందంటే మన జంగు అయితే మా విపులంగా పట్టింది. అందుకనే ఘాటీ లెక్కలు మనకు ఎప్పుడు చేపియాలి. మనం రిడియేటర్ సాఫ్ చేసి మనకు కూడా తెలియదు, ఇంతవరకు చేపియాలి. ఆ మెకానిక్ చెప్పినాక చేస్తే ఇప్పుడు అయితే బండి ఫ్రీగా అయిపోయింది. వేగం వేగం వెళ్ళినట్లు వెళ్తుంది ఇక బండి ఘాటి. ఇప్పుడు ఎట్లా వెళ్తుంది చూడు ఇక రేపు బాటల్ సీసా బాటల్ సీసా.
చెప్పు.
దోస్తులు ఇప్పుడైతే మనం ఫిట్ చేసినాం అంతా. మనం చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మంచిగా వాటర్ పోసుకున్నాక చెక్ చేసుకుంటే ఏదైనా తెలిసిపోతుంది.
అరే ఒక है वो
మళ్ళీ మెకానిక్లు పోయినాక ఈడ కారుతుంది ఆడ కారుతుంది అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మనం వాళ్ళు ఉన్నప్పుడే చెక్ చేసుకుంటే బెటర్. ఇప్పుడైతే గౌరా
वो है ऐसे डालना पानी పెట్టుకో లేపుతుంది.
పట్టుకుంటా, నువ్వు ఆడబెట్టు మంచిగా కరెక్ట్ పెట్టు.
ఖరాబ్.
కూలెంట్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. మన కొత్తది వాటర్ ఇట్లా పోసుకొని కూలెంట్ తర్వాత పోసుకుందని ఇప్పుడైతే చెక్ చేసుకోవాలి ఫస్ట్. మరి పోతున్నాయి
ఇప్పుడు ఫస్ట్ సారి అయితే వాటర్ వేసుకోవాలంట ఫుల్ మొత్తము. ఒక ట్రిప్ కొట్టిన తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ కూలెంట్ వేయాలంట.
ఆ చెయ్యి మంచిగా పెట్టన్నా.
పడుతావు
అది సీసా పోతా నాన్న. ఇద్దరు కట్టుకో, పిచ్చి పిచ్చి కట్టు. అమ్మ వాళ్ళకి వస్తుంది. అలా పోస్తే ఎట్లా పోస్తావు? ముంచిపోస్తావా? ఏ నీ సప్పుడు బంద్ పెట్టరా నాయన, ఇలా వీడియో తీస్తున్నారు అల్ల పడుతుంది. ఇంత దెంగి బుర్ర బత దెంగి తీస్తూనే ఒకటి సప్పుడు. వాటర్ అయితే పోసుకోవాలి ఇప్పుడైతే. ఓ పకడో పకడో కింద నిచ్చే పకడో. అది ఏం చేయాలంటే వాటర్ పోసుకున్నాక అది స్టార్ట్ చేయాలి బండి. స్టార్ట్ చేస్తే లీక్ అయ్యేది లీక్ లేనిది అది తెలిసిపోతుంది. ఇక తర్వాత రేట్ అయితే మంచిగా అయితే ఓకే అయింది, ఏం లీకింగ్ గీకింగ్ ఏం లేదు, ఓకే అన్నాడు. ఇప్పుడు అయితే సెల్ ఫిట్ చేస్తుర్రు. ఇక అమ్మ సెల్ అనుకుంటే ఏమో నువ్వు కూడా తిట్లు పడతావు నాకు తెలుసు. మరి లాగు పెట్టమని చెప్పు. తోడ ఇద్దాం ఠీక్ అబ్బా. కాలు కానీ ఆగు. అది ఏందైనా ఆయన ఎందుకు పడతలేదు? ఇటువరకు మంచిగా పట్టేది. ఆడ లిప్ప ఓ ఇరకాల ఓయా
नीचे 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 करना, नीचे करना, नीचे करना।
ఇరకాల ఇది దారి పోరకాల ఏమో గోల గుడ్డ.
इधर इधर गैप है ना, ठहरो एक मिनट इधर।
ఆ పుల్ల పెట్టరాదురా నాయన, మీరంత రేపు తెచ్చారు. ఇదేందిరా నాయన, కింద చూడు కింద చూడు కింద చూడు. తావున పడదు తావున పడది తావున పడది. అయ్యా ఎందుకు లైట్ ఎందుకు కొడుతున్నారు నాయన? పొద్దుడికైతే చెకింగ్ చేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఎందుకంటే నీళ్ళు వాటర్ పోసినాక అన్నీ కానీ బాగా దొరుకుతలేదు. పొద్దుట చూసుకోవాలి చెకింగ్ మళ్ళీ. ఏ నాకు వంకర కూతురు వస్తాయి చక్కగా రాదు నేను చెప్తున్నా.
ఓకే, ఈరోజు మనకి రేడియేటర్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది, ఇన్వర్టర్ ఫిట్టింగ్ ఉంది ఈరోజు. యాక్చువల్లీ మన మార్నింగ్ నుంచి వస్తూనే ఉన్నారు అనమాట బ్రదర్స్. ఇప్పుడు మన బ్రదర్స్ అందరు ఇక్కడికి వచ్చారు. యాక్చువల్లీ స్పెషల్గా చెప్పాలంటే పేరు అర్జును, మన మహేష్ అన్న అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంటుంది అనమాట, ఫ్యాన్ పేజ్. అది మనోడే చూసుకుంటాడు. స్టార్టింగ్ నుంచి కంటిన్యూ చేస్తూ ఉంటాడు, మనకు టచ్లోనే ఉంటాడు, రెగ్యులర్గా పెడుతుంటారు అనమాట. మనం ఏదైనా రీల్ పెట్టినామంటే దాని వెంటనే సాంగ్ చేంజ్ చేయడం, లేకపోతే ఇంకా డిఫరెంట్గా ఎడిటింగ్ చేయడం, దాంట్లో మేమ్స్ క్రియేట్ చేయడం అట్లా చేస్తుంటాడు అనమాట. తాతకు సంబంధించి మాత్రం చాలా చేస్తాడు.
వెరైటీగా వెరైటీగా.
నేనే పిచ్చి పిచ్చి నవ్వుకుంటా చాలాసార్లు, అరే ఏంద్ర ఆయన ఇట్లా చేసిరని చెప్పేసి నవ్వుకుంటా ఉంటా.
నేను నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా నన్ను కోటింటి గొత్తదో.
దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 124K followers ఉన్నారు అనమాట. 1,24,000 మంది పైన ఉన్నారు ఫాలోవర్స్. మనోడు రెగ్యులర్ వర్క్ చేస్తున్నాడు అనమాట. వీడియోస్ దాని రీల్ని తీసుకొని ఏదైనా ఒకటి మీమ్ తయారు చేసి దాన్ని పెట్టేస్తాడు. అట్లా చూడొచ్చు, MMA అని ఉంటుంది, మన మహేష్ అన్న అని చెప్పేసి
కూలోడుగా వచ్చి సిండికేట్ ఓనర్ అయి కూర్చుంటాడు. ఏం చేస్తున్నాడో తెలుసా నీకు? వేల టన్నుల సరుకు సరాసరి దేశం దాటి అమ్మేదానికి చూస్తా ఉన్నాడు. దానికోసం కంటపడ్డ దుంగల్లా కొంటా ఉంటాడు. అని ఏదో పెద్ద పథకం వేస్తాడు పుష్పగాడు. పొద్దు స్టేషన్ కొన్నోటి రేపు స్టేట్ నే కొనేస్తాడు. దాన్ని ఎట్టాగైనా సరే మనం ఆపాలా.
అట్లుంటుంది. Thank you Arjun, thank you so much.
ఏం పేరు తమ్ముడు? అర్జున్. అర్జున్ అతను. ఓకే ఓకే.
చలో ఇదే అనమాట మనకి ఇన్వర్టరు. తక్కువ బరువు లేదు ఇది, 15 కిలోలు ఉంటట్టుంది, 10 కిలోలు ఉంటట్టుంది ఈజీగా.
ఎక్కువ బరువు లేదు ఉంటుంది.
ఇది కూడా అమరానేనా?
ఎమరాంది
చూస్తారు కదా కంపెనీ ఇది ఇన్వర్టర్.
ఎందుకంటే ఇది ఎందుకు వేసామంటే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది దీనికి.
మెయిన్గా ఇది చాలా మందికి యూజ్ అవుతుంది, ఎందుకంటే మనకి ఇంట్లో కరెంట్ లాగానే ఇక మనకి ఏదన్నా ఛార్జర్ తప్ప వేరేది ఏది వాడలేము దీంట్లో. మేము జమ్మూ కాశ్మీర్ అక్కడిక్కడ పోతుంటాం కాబట్టి మంచి ప్రదేశాలలో పోయినప్పుడు ఇదనుకో మనం డైరెక్ట్ హీటర్ ఉందనుకో, హీటర్ పెట్టుకొని బకెట్లు వేసుకోవచ్చు. ఇటు సైడ్కి హీటర్ వేసుకొని హీట్ చేసుకొని ఏమంటే స్నానం చేయొచ్చు. గ్యాస్ మీద వేడి చేయాలంటే ముగ్గురు ఉంటే ముగ్గురికి ఏం చేస్తాం, హీట్ చేయలేం కదా. అందుకని ఇది చాలా యూజ్ అవుతుంది. అప్పుడప్పుడు ఏమన్నా మిక్సీ పట్టుకోవాలన్నా కానీ మనకి ఈజీగా మిక్సీ చేసుకోవచ్చు. మసాలాలు కానీ అది కానీ దాని బిర్యానీ కుకింగ్ ఛానల్ సంబంధించి మనం వీడియోస్ చేస్తాం కాబట్టి దానికి కూడా యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకున్నాం. చాలామందికి యూజ్ అవుతుంది. కంపెనీలలో మెయిన్ గ్యాస్ తీసుకోనియరు. కంపెనీలకు చాలామంది ఏంటంటే అటు పోయినప్పుడు ఫుడ్ లేకుండా సమోసాలు, బిస్కెట్లు, ఛాయలు తాగి వాటితోనే కడుపు నింపుకుంటుంటారు. అదే ఇది ఉందనుకో రైస్ కుక్కర్, ఇట్లా రైస్ కుక్కర్ పెట్టేసి ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసేసి పెట్టేసినాం అనుకో, 2 నిమిషాలు అవుతుంది. పచ్చడి గిచ్చడి కారం పొడి అయినా నూనె అయినా వేసుకొని తినొచ్చు, ఆఖరికి కడుపు నింపుకోవచ్చు. మనం చేసేదే హార్డ్ వర్క్. అంత హార్డ్ వర్క్ చేసుకుంటా ఉత్త బిస్కెట్లు ఛాయలు తాగి ఉండాలంటే ఉండలేము. ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇంకా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఏంటంటే ఇది ఒక్క పని అని కాదు, ప్రతి ఒక్కటి ఇంట్లో ఉన్నట్టే ఇక మనకి.
కొత్త అడుగుతూ ఉంటారు డ్రైవర్లు, అంటే రైస్ కుక్కర్ పెట్టి కుర్రు ఇట్లా అని అడుగుతారు.
చాలామంది నాకు నిన్న నేను వీడియో పెట్టిన కదా, ఇన్వర్టర్ అనగానే ప్రతి ఒక్కరు కామెంట్ చేసారు, ఎక్కడ అది పర్టికులర్ అడ్రస్ చెప్పి నేను కూడా ఫిట్ చేసుకుంటామని చెప్పి.
దీనివల్లనే రైస్ కుక్కర్ అవన్నీ నడిచేది.
నువ్వు మళ్ళీ రెస్పాండ్ అవుతావా కావా? మరి ప్రతి ఒక్కరు రెస్పాండ్ కావాలి, అందరికి ఫిట్ చేయాలి.
రెస్పాన్స్ అవుతాం కదా వేరే. ఇంకో ఏమనేది మెయిన్ అనేది నువ్వు చెప్పినావు నాకు ఇబ్బంది అవుతుంది ఎట్లా ఏమైనా ఉంది కనుక్కో.
బడ్జెట్ ఎంత అవుతుంది మనకి, దీనికి ఎంత అవుతుంది ఏందనేది మొత్తం టోటల్గా నేను కంప్లీట్ అయిన తర్వాత దీనికి పరికరాలు కూడా ఇప్పుడు మనకి ఏం పడుతున్నాయి, వైర్లు అదొకటి ఇదొకటి, ఒకటి బాక్స్ పడుతుంది, దానికి ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కదా.
ఒకటి ఎంసీబీ పడుతుంది, ఒకటి బాక్స్ ఎంసీబీ.
మొత్తం టోటల్ కంప్లీట్ అయినాక ఒక షార్ట్ వీడియో పెడతా, ఎంత అయింది అనేది ఫిట్ చేసుకోవచ్చు మీరు కూడా. చలో కానీ ఇది వెనకాల సీట్ వెనకాల మనకి లోపల ఫిట్ చేస్తున్నాం. ఒక చిన్నది థర్మాకోల్ పెట్టేసి కింద డ్యామేజ్ కాకుండా దాన్ని అందులో ఫిక్స్ చేసేసి బయట డైరెక్ట్ కనెక్షన్. ఇప్పుడు ఎట్లయితే మనకి బండి బ్యాటరీకి ఆన్ ఆఫ్ కనెక్షన్ ఎట్లుందో దీన్ని కూడా డైరెక్ట్ ఇక్కడ ఇచ్చేస్తారు. మన సీట్ వెనకాల మనం ఇట్లా చేతితో ఇట్లా ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు కావాలనుకున్నప్పుడు. మనకి స్విచ్ బోర్డు ప్లగ్లు కూడా పెట్టుకోవడానికి మొత్తం 3 ప్లగ్లు పెట్టుకోవడానికి వచ్చింది. ఇంకోటి ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తే ఆన్ అయిపోతాయి, 3 ఆన్ అయితే.
ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, మిక్సీ రైస్ కుక్కర్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి మనకి ఏసీ కరెంట్ నడుస్తుంది అనమాట. ఇంతకుముందు మనకి ఏసీ కరెంట్ లేదు, డీసీ కరెంట్. ఏసీ కరెంట్ అంటే ఇప్పుడు మనకి ఇన్వర్టర్ నుంచి డైరెక్ట్ ఏసీ కరెంట్ దీంట్లోకి వస్తుంది. అది వచ్చేసి డీసీ కరెంట్ పక్కకు జరుగుతుంది. దాని పక్కన ఈ బోర్డు పెట్టేస్తాడు. ఇక మిక్సీ పెట్టినా అంటే గిర్ర అని తిరుగుతూనే ఉంటుంది. అయ్యో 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 చిన్నగా. ఫీజ్ బాక్స్ కూడా, ఫీజు కూడా ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఫీజు డైరెక్ట్ ఆడ పెట్టుకుంటే కింద ఇది వచ్చేసి పైన ప్లగ్కి, ఇది వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ ఇన్వర్టర్ ఆఫ్ ఆన్.
అది ఇది కాకుండా ఇది ప్లగ్
ఇక్కడ కనెక్షన్ మనకి ఏదైతే సీట్ పక్కన ఇట్లా హ్యాండ్ బ్రేక్ లాగా ఉంటుంది అనమాట. ఇట్లా పైకంటే ఆన్ అవుతుంది, కిందికంటే ఆఫ్ అయిపోతుంది.
లేకుంటే ఆన్ చేయాలంటే మళ్ళీ అది లేపి అంత సామాన్ జరిపించి లేపి చేసుకోవాలి కదా భయ్.
ఇప్పుడు దీంట్లో మనకి లోపల టూల్ బాక్స్లు ఉంటుంది. డైరెక్ట్ ఇక్కడ లోపల ఉంటుంది కాబట్టి దీని ఊకే ఇలా నొక్కాలి, ఆఫ్ చేయాలి, ఆన్ చేయాలి, ఆఫ్ చేయాలి, ఆన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉంటుంది కదా, ఇది నూక నొక్కాలి, ఆఫ్ ఆన్ ఆఫ్ ఆన్ అంటే దీన్ని తీయాలి పెట్టాలంటే కష్టం కాబట్టి డైరెక్ట్ ఆడిస్తాడు. ఆడిస్తే డైరెక్ట్ ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు దీంతో. ఇక లోపల ఇన్వర్టర్ నుంచి ఇక్కడ హోల్ చేసిండు, హోల్ చేసి బయటికి ఎంసీబీ పెట్టిండు చూడు. ఇక్కడ ఎంసీబీ వచ్చింది, ఇది ఆన్ ఆఫ్ది. మళ్ళీ దీని నుంచి ఏం చేస్తాడు, డైరెక్ట్ మనకి ఇక్కడ ఆన్ ఆఫ్ ఇస్తాడు ప్లగ్కి, దీనికి వస్తుంది ఆన్ ఆఫ్. ఇట్లా ఆడ హోల్ తీసుకుంటూ మళ్ళీ కిందికి బ్యాటరీ కనెక్షన్ పోతుంది, కింద రెండు హోల్స్ తీసుకుండు. మొత్తం ఇదంతా ఇక ఆయన ప్లాన్. ఇక డైరెక్ట్ ఆయన ప్లాన్ చేసుకొని ఇక్కడ ఇక్కడ ఇది వస్తుంది, ఇక్కడ ఇక్కడ ఇది వస్తుంది మొత్తం ఫిట్ చేసిన తర్వాత మనకి చెప్తాడు ఇది ఆఫ్ చేసుకోవాలి, ఇది ఆన్ చేసుకోవాలి. డైరెక్ట్ ఇది ఓపెన్ చేయకుండా ఇక ఓకే కంప్లీట్గా లాస్ట్ ఇక మనం ప్లగ్ పెట్టి చెక్ చేసుకుంటే ఇప్పుడు పోయి రైస్ కుక్కర్ కొనుక్కొస్తాం. రైస్ కుక్కర్ కొందామా, మిక్సర్ కొందామా, హీటర్ కొందామా? మూడు చెక్ చేయాలి బాయ్, మూడు పెట్టి చెక్ చేద్దాం.
మూడు చెక్ చేద్దాం. హీటర్లా వాట్స్ ఉంటుంది, హీటర్లా వాట్స్ ఉంటుంది.
ఎందుకంటే
1500 వాట్స్ కంటే తక్కువనే తీసుకోవాలి.
తక్కువ వాట్స్ చాలు మనకి,
అదే అదే 200 అబౌట్ 200 రాదు.
తక్కువ వాట్స్ పెట్టుకుందాం, అన్నీ చెక్ చేద్దాం. ఎందుకంటే ఈడున్నప్పుడే చెక్ చేసుకోవాలి.
అతడు
మళ్ళీ మనం డ్యూటీకి వెళ్ళిపోయి మధ్యలో చెక్ చేసాం అనుకో, పుసుకుని ఆ ఫీజు కొట్టేసిందో లేకపోతే అది పోయిందో ఇది పోయిందో వైర్ కాలిపోయింది అన్నాం అనుకో, మనం ఇక చేసుకోలేము ఆడ. అదే ఈడున్నప్పుడు చెక్ చేస్తే ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నాయి అనుకో, ఆయన చూసుకుంటాడు. ఆ కాలిపేటి గిలిపేటి ఉన్నా కానీ మళ్ళీ దానికి తగ్గట్టుగా ఏమన్నా చేంజ్ చేసేది ఫీజులు గీజులు పెట్టేది ఉంటే పెడతాడు అనమాట.
కీలే లేవు బస్, కీలే కవర్ में కీలే
ఈ ఫీజులు అంటే దీనికి సంబంధించిన స్పేర్లా ఎప్పుడన్నా షార్ట్ సర్క్యూట్ అది ఇదైనా వైరింగ్ గీరింగ్ టచ్ అయినా కానీ మనకి ఫీజు పోతుంది, ఫీజు తీసి ఫీజు చేసుకుంటే అయిపోతుంది.
రెండు స్పేర్కి ఫీజు ఇస్తారు. కీలే కీలే మా కీలే మా కవర్ కీలే. ఎక్కువ లోడ్ వేసినాం అనుకో, అంటే దాని కెపాసిటీ కంటే ఎక్కువ లోడ్ వేసినాం అనుకో ఫీజు ఎగిరిపోతుంది మనకు.
ఎక్కువ అయినప్పుడు
అంటే డైరెక్ట్గా లేకుండా అంతకుముందు ఏమవుతుంది అంటే కాలిపోతుండే, కాలిపోకుండా దీనికి ఫీజు ఎగిరిపోతుంది.
అదే కాలిపోడు గిలిపోడు లేదు, ఇక ఫీజులు ఎగిరిపోవడం ఉంది మొత్తం.
అట్లా చేస్తే ఎరికేనా?
<laughs> లేదు లేదు పెట్టుకో,
ఉన్నది నీ చెట్టు ఇరా ఇరువులకు రాదు ఈ గుడిసెల
భయం వద్దా?
మరి అది
మంచిగా కంప్లీట్ అయిపోయింది వర్క్ అయితే. అహ్మద్ బాయ్ నీదైతే అయిపోయింది మొత్తం, ఇన్వర్టర్ ఫిట్ అయిపోయింది.
అయిపోయింది, ఇన్వర్టర్ ఫిట్ అయిపోయింది మొత్తం.
అయితే రేపు ఏంటంటే మనం చెక్ చేయాలన్నమాట. చెప్పినా కదా రేపు తీసుకొస్తా కుక్కర్ కొనుక్కొస్తా ఒకటి, మనకు బండిలో అవసరమే. కుక్కర్ ఒకటి, హీటర్ ఒకటి, ఒక మిక్సీ ఒకటి, మూడు తీసుకొస్తా. రేపు మూడు చెక్ చేద్దాం. చెక్ చేసిన తర్వాత ఎట్లా పని చేస్తుంది ఏందనేది చూసిన తర్వాత మీరు కూడా అవసరం ఉంటే వచ్చి ఇక్కడ పెట్టించుకోవచ్చు. ఫిషింగ్ కార్డ్ పెడతా, ఆ నెంబర్కి ఫోన్ చేయరి, డైరెక్ట్ కాల్ చేసేసి మాట్లాడుకోరి. ఎంత ఏందని అమౌంట్ కూడా నేను రేపు చెప్తా మొత్తం కంప్లీట్ అయినాక. బండ్లు వస్తూనే ఉంటాయి, ఇక్కడ బండ్లు ఇక్కడ పెట్టుకొని ఇక్కడ కూడా చేయించుకోవచ్చు. ప్లేస్ ఉంటుంది, రెండు బండ్లు పడితే మనం ప్లేస్ ఉంటుంది షాప్ ముందర చూస్తురుగా. లైట్లు ఫిట్ చేస్తావు ఇప్పుడు? ఆ లైట్లు ఒకటి ఉంది పెండింగ్.
లైట్లు ఫిట్
ఇక్కడ మనకి జెండా కలర్ ఉంటుండే, ఇడొకటి ఇడొకటి మూడు కలర్ పెట్టేసారు.
ఇక్కడ పెట్టేస్తాం.
అది అయిపోతా మరి, పెట్టే మరి ఇక
ట్రైనింగ్ పోయింది ఒకటి, ఒక రెడ్ కలర్ అయితే దొరకలేదు, దాని గురించి టైం పడుతుంది
లేదా
ఇది గీకాలి, ఇది గీకాలి, ఇది
ఇక్కడ జెండా కలర్ వచ్చేస్తుంది.
గీకేస్తాం.
గీకాలి.
పీకి
గీకేసి పైన ఇటు మూడు అటు మూడు పెట్టేసి అది ఒకటి మూడు పెట్టి
పైన లైట్ ఒకటి పోయింది, అదొకటి పెట్టేసి అయిపోతుంది. బ్యాటరీలు ఉన్నాయి, బ్యాటరీలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. బ్యాటరీ పెట్టేసి కూడా అయిపోతుంది. బ్యాటరీలు ఇప్పుడు ఏమొద్దు, నైట్ మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి.
నైట్ కొద్దిగా
తాత ఇంటికి వెళ్ళిపోతుండు, మా యాదయ్య తాత.
3 రోజుల సార్ చెప్తుండే పోతుండు పోతున్నాడే. అమ్మో
బ్యాగులు అయితే ఏమేమి పెట్టుకున్నాడు నేనైతే ఎప్పుడు చెక్ చేయలే. మా ఫ్రెండ్ మాతో వచ్చిన మా తమ్మునికి అయితే డౌట్ వచ్చింది, ఏం పెట్టుకోతున్నావు తాత అలా అని అంటే ఏమున్నాయి అలా ఏమైనా ఉన్నాయి పైన బండిలో పెట్టుకోపోతాను కూడా ఏం లేవు, ఒక 10 రూపాయల సామాను కూడా లేదు.
ఓ చేటు నిజంగా
ఏమున్నా బీడి కట్టలు సిగరెట్లు ఏమన్నా దాచిపెట్టుకుంటే దాచిపెట్టుకున్నావు
అవి కూడా అయిపోయినాయి చేటు, అవి కూడా అయిపోయినాయి. ఈ ఇయర్ లాస్ట్ అయిపోయింది.
లేవా?
బీడీ లేవు చేటు, మూడు బిండాలు చేసుకున్నాను.
అవి కూడా అయిపోయినాయా? మరి వచ్చేటప్పుడు సంచయం సన్నగా ఉండి ఇప్పుడు లావైంది.
గుర్తు చేసిన ఈ వీడియోలో ఎట్లా చేస్తాడు, దాని గుర్తు చేస్తావు వీడియోలో. అది ఏమనుకోడు సబ్స్క్రైబర్స్ చేసి ఒక ముసలి అమ్మ ఈ దగ్గర
మొత్తం ఇస్తలే, ఖర్చుల మందం ఇస్తున్నా.
ఇంకా ఎందుకు
ఇంకా అవన్నీ కాదు కానీ ఇప్పుడు నీకు ఎంత కావాలి చెప్పు. ఇస్తలే కానీ నీకు ఎంత కావాలి ఇప్పుడు?
నేను జర ఇప్పుడు ఫోన్ చేయి, తోలిస్తున్నా నువ్వు అన్న ఏమంటుందో ఇప్పుడు ఫోన్ చేయి, నువ్వు మా అన్నలకు ఫోన్ చేయి ఇప్పుడు చెయ్యి.
ఎవరికి ఎందుకు ఎందుకు చెప్పు.
ఇక రాత్రి రాత్రి ఎట్లా క్లాస్ పిక్కున్నది ఇక చూడు, నువ్వు ఇప్పుడు ఫోన్ చేయమంటుందో చూడు.
వద్దొద్దు, ఇంటికి ఫోన్ చేసి చక్కగా తిడతా ఉంటాడు. అట్టేనా లేడీస్ తిట్టేది? సరే కానీ ఇప్పుడు నీకు ఎంత కావాలి చెప్పు.
నువ్వు అన్న
ఇస్తుంటారు.
వీడియో ఎందుకురా నాయన అమ్మ గోల అది
సాటుకురా సాటుకురా సాటుకి సాటుకి
సాటి ఉంది కూర్చోగానే నువ్వు కూర్చో చెట్టు.
కూర్చో కూర్చో చెప్తా. నువ్వు కూర్చోవే పెద్ద మనిషివి, కూర్చో కూర్చో కూర్చో. ఇప్పుడు నీకు ఎంత కావాలి చెప్పు, ఎంత కావాలి చెప్పు నీకు.
నాకు 10,000 కావాలి, 10,000 కావాలి.
10,000 ఎందుకే?
ఎందుకంటే
10,000 ఎందుకే?
తావుల కాడ కొన్ని ఇవ్వాలి. నేను దూరి ఏ వద్దు వాళ్ళందరికీ వింటారు.
గట్టిగా చెప్పు, నాకు షోలు వినపడతలేవు.
నువ్వు ఏ వద్దురమ్మా కానీ నేను షాప్ కాడ ఎన్ని కట్టాలా?
అది వినపడాలి కదా చెప్పు. ఏం కాదు చెప్పు చెప్పు, ఏం కాదు నేను తీసి కట్ చేస్తా. క్వీన్ టీం పెడతా. షాప్ కాడ ఎందుకు?
నేను దూరిపోయినప్పుడు నువ్వు ఇట్లా కొడుతువా ఇన్ని పైసలు?
అవి అయిపోయినాయి కదా, ఇప్పుడేం లేదు కదా బాకీ.
ఓ అమ్మ ఫోన్ చేయండి ఇప్పుడు నీ ముందర దూరి దిగి రాగానే నాకు ఫోన్ చేయకన్నా.
ఏమవుద్దు? ఎంత ఎంత ఇవ్వాలి? ఎంత?
ఇప్పుడు ఎంత అని చెప్పినా నీకు?
10,000 ఇవ్వాలా? ఆడా
10,000 కాదు, 5,000 ఖర్చుకుంటే 5,000 ఇంటికి ఎక్కువైనాయి.
తాగుడికి 5,000 అయినాయా?
10,000 ఒక్క గన్నన్న.
మరి అంతగానో ఎంత తాగుతున్నావు ఇంటికి పోతే?
ఇక మనం ఎంజాయ్ చేయాలి, ఉన్న రోజులు ఉండి ఎంజాయ్ చేయకుంటే ఎట్టుంటుంది చేటు.
ఎంజాయ్ చేస్తానుకేనా ఉంటుంది నువ్వు? 10,000 కావాలంట, 10,000 తాగుడు తాగుతాడు ఇంటికి పోతే. గిట్లాంటి మనిషిని ఎట్లా అమ్మా చేసేది? ఇక
ఇవాళ ఎన్ని తారీఖు?
ఇంటికాడనో వాళ్ళు ఆ కష్టం ఈ కష్టం చేసి ఇంట్లో లేడీస్ బాధపడుతూ ఉంటారు.
వాళ్ళకి లేం కదా, వాళ్ళ వాళ్ళకి చేయాలి కానీ నేనున్నా నీకు ఎందుకనే
ఈయన పొల్లు పొల్లు తాగుతాడు ఇంటికా. ఇక కష్టపడతాడా? ఇక కష్టపడి పోయి ఆడ తాగుతా. ఏం చక్కదనం ఇంటికాడ ఇచ్చేదేముంది నువ్వు?
ఇయ్యలేనా షర్ట్? నువ్వే కుర్తివా షర్టు
ఇస్తే ఏమన్నా చక్కదనం అయ్యా అడుగుబోడుకు అవుతున్నాయా?
రాదా?
కష్టపడి అంతా తీసుకుపోయి ఆ దుకాణాలలో తాగుతాడు. ఏమైనా చక్కదనం ఉందా? ఈ చూడు ఇట్లా 10,000 కావాలండి. 10,000 ఏడా తెచ్చి 2,000 ఇస్తా. 2,000 ఏమని చెప్పింది నాకు, 2,000 ఏమని చెప్పింది, మిగిలిన పైసలు
200 ఈ షర్టు 2,000 ఏమంటారు? 200 జర ఇప్పుడు ఫోన్ చేయి, నీ దండం పెట్టమ్మా. కానీ నువ్వు ఇప్పుడు ఫోన్ చేయి, ఇక ఏమన్నా నా 100 రూపాయలు తీసుకున్నా తీసుకొని వస్తాను ఇక అంతే. ఇక
2,000 ఏమంటే ఇస్తా అంటున్నా. దోస్తులు ఇప్పుడు యాదనకైతే శాలరీ ఇస్తున్నాం, 2,000 రూపాయలు అయితే ఇస్తున్నా. ఇంటికి అయితే పంపించమన్నారు, శాలరీ క్లియర్ ఇవ్వాలతోటి.
కూలర్ అంటే చేస్తాడు ఆయన.
2000. ఓకే
చాలే.
ఏముంది, పోయేటప్పుడు ఒక 500 తాగేస్తాడు, 1500 ఇంటికి తీసుకుపోతాడు ఆయన.
చూసినావా ఎట్లా బదనాం చేస్తారు నేను? తాగుడు తాగుడు తాగుడు.
మరి తాగుకుని మరి ఖర్చు చేసినందుకు మరి తాను ఒక సత్యనారాయణ మీద చేసుకుని పోతున్నా ఏమన్నా?
తినాలి, తాగాలి.
అందరు అట్టే అనుకుంటే ఎట్లా? ఇప్పుడు మీ ఇంట్లో కూడా అట్టే అనుకుంటే
సత్యం అబ్బోస్తు కానీ ఏమన్నా పోయేది కదా.
మనకి సైడ్ రాడ్కి జెండా కలర్ ఉంది కానీ ఇక్కడ సైడ్ లైట్లు పోయినాయి, మొత్తం ఊడైపోయినాయి, ఫిక్స్ అయిపోయినాయి. చూస్తున్నారు, ఇటు సైడ్ ఫిక్స్ చేసినాం, అటు సైడ్ ఫిక్స్ చేస్తున్నాం. ఇది ఆరెంజే ఉందా బాయ్? రెడ్ ఉంది, ఆరెంజ్ కదా పక్కన.
ఆరెంజ్ వస్తుంది కొద్దిగా. రెడ్ అంటే కాదు, రెడ్ అంటే మొత్తం రెడ్ రాదు ఇలా.
రెడ్ అయితే వద్దు మరి, తీసేసి మళ్ళీ ఆరెంజ్ పెట్టు. చలో చలో ఫిక్స్ కరో ఫిక్స్ కరో జల్దీ జల్దీ. అంటే వేసుకుంటూనే ఉండాలి ఈ లైట్లతో. ఇదే కథ, ఈ చిన్న లైట్లు సైడ్లకు పెట్టి అన్నీ పోతూనే ఉంటే వేస్తూనే ఉండాలి, పోతూనే ఉంటే వేస్తూనే ఉండాలి.
అది ఆరం తెప్పి ఒకటి అది లోకల్ ఆరం మన స్టార్ట్
బాయ్ బ్యాటరీ ఆరన్ కూడా వస్తలేదు, బ్యాటరీ ఆరన్ వస్తలేదు.
బ్యాటరీ ఆరం వస్తుంది.
మనకు క్యాబిన్లో కొట్టే ఎయిర్ గన్ ఉంటుందిగా, ఆ ఎయిర్ గన్ కూడా పెట్టియాలి కొత్తది ఒకటి.
ఫ్యాన్ కూడా మార్చాం
ఫ్యాన్ కూడా అది అచ్చగా నయారే మంచిగా వస్తలేదు గాలి.
ఫ్యాన్ మళ్ళీ మన దగ్గర ఒక ఫ్యాన్ ఉంది, అంటే నేను పట్టి చూపిస్తాను మీకు.
ఇట్లనే ఉంటుంది ఇక బండి పని అంటే, పోడు వచ్చుడు పని చేయించుడు, పోడు వచ్చుడు పని చేయించుడు, ఇదే పని ఉంటుంది.
ఒకవేళ మీకు నచ్చిందంటే మళ్ళీ అది పెడతాం.
మా బాబు
హాయ్ హాయ్, ఏం పేరు?
నిన్న చూసిండంట, మార్నింగ్
తిలక్
తిలక్క. మీ పేరా ఈయన పేరా?
చూసినాడంట.
నా పేరు.
భయపడుతుంది.
కటింగ్ బాగా చేయించారుగా, కట్లు కట్లు.
కాకా మొన్న పొద్దున కలిసిండు కదా కాకా, పళ్ళు తోముతుంటే వచ్చినా కదా
మొన్న వచ్చి మాట్లాడిండంట.
అదే
పొద్దున.
తాత నీకు చేపిద్దామని ఇట్లా, తాత ఇట్లా చేపిద్దామని కటింగ్ గీతలు.
కలిసిపోయింది చనిపోయింది ఉన్నది కానీ నాకు ఎక్కువ ఇక నువ్వు చెప్పి నాకు
ఏం కాదు, ఇటు సైడ్ పెట్టొచ్చు, ఈడో ఒకటి.
అటు గడ్డ కూడా పెట్టి
ఏ మనకి ఎందుకు తమ్ముడు?
ఏం పేరు ఈయన పేరు?
నిహాన్ ఇగో
నిహానా.
మన మీరు బైక్ మీద పోయి కలిసిర్రు,
మార్నింగ్ నాకు ఇది పంపిండు ఫోటో, ఇగో ఇక్కడే ఉంది అని. అందుకే ఇప్పుడు మళ్ళీ మేము వస్తున్నాం
మన బైక్ మీద పోతారు
నేనే
దీనికోసం.
ఓకే ఓకే.
అది చూసుకుని పోయి మన బైక్ మీద పోతే
ఏం చేస్తారు మీరు?
నేను ఆటో డ్రైవర్
మార్కెటింగ్
ఎక్కడ మీ
ఇక్కడనే లోకల్ విన్నారు.
ఎల్బినారేనా? నిహాన్,
ఏం పేరు పెట్టిర్రు?
నిహాన్ అంట.
నిహాన్.
నిహాన్.
పని అయిపోతే
అమ్మ బాగా వస్తుందేమో నీకు.
అయ్యో ఈ పేరు నిజాలు డబ్బులు వచ్చి ఆయన పేరు రానే రాదు నాకు.
ఏం పేరు?
ఏమో ఆయన పేరు నైమతో భీమతో.
Ahmed.
మా పని
Okay
Okay bro, thanks thanks thanks.
Thank you so much అన్న.
ఆ అక్క వచ్చి వచ్చుకుంటేనే అన్న గొలుసు తాత లేడా అనుకుంటే సెకండ్ ఇచ్చింది. నీకు చూడలే, ఇన్లే, నువ్వు వినపడలే, ఇలా వినపడతాగా చూడు రాదు.
సరే మంచిది.
సరే మంచిది. గొలుసు అని లేడీస్ వాయిస్ వచ్చిందా లేదో చూద్దాం. ఇలా ఆడ గొలుసు అని లేడీస్ వాయిస్ వచ్చింది అనుకో, నీకుంటుంది ఆ ఆటో మొత్తం ఉరకాలి నువ్వు.
ఇప్పుడే ఉరుకుతుంది కదా.
ఓ ఇప్పుడు అన్న వాళ్ళు కూడా వచ్చారు, గొలుసు గొలుసు అనుకుంటా పోతురు. ఇది అంటేనే అందరు గొలుసు అని అలవాటు అయిపోయింది, గొలుసు అని పెట్టారు మీరు కూడా కామెంట్. ఓకే సరే కానీ ఓకే కానీ ఇప్పుడు లైట్ వేసి చూడు, ఎక్కుపో చూడుపో, లైట్ అయిపో చూద్దాం ఒకసారి ఎట్లా వస్తున్నాయా.
ఏ లేదు నువ్వు సపోర్ట్ నువ్వు
చలో చూడు, ఏడ చూసింది చూడలే
చూసాం కదా చేటు.
7 ఉంటుంది.
అంటే ఉంటుందా? చూస్తారు కదా, లైట్లు కంప్లీట్ అయిపోయినాయి, బాగా వస్తున్నాయి కానీ
ఆరెంజ్ వచ్చింది, జెండా కలర్ అది మళ్ళీ.
ఆరెంజ్ తెలియదా భయ్ అంత మంచిగా కనిపిస్తుంటే.
అదే నువ్వు అన్నావు రెడ్ పెడతావు రెడ్ పెడతావు అంటే
ఇది రన్నింగ్లో పోతుంటే మంచి లుక్ అనిపిస్తుంది తెలుసా. అది లేకపోతే అసలు బండికి లుక్కే కొడతలేదు నైట్ టైంలో పోతున్నప్పుడు.
మంచిగా అనిపిస్తుంది. చాలా మంది అంటారు పెట్టు పెట్టమంటారు, కాకుండా చెప్తూనే ఉన్నాం మనం.
ఎందుకు చెప్పనా, ఇది ఉంది కదా, ఇది దీని మీద కొడుతుంది కదా, మంచిగా అనిపిస్తుంది.
రిఫ్లెక్ట్ ఇన్ని నుంచి మంచిగా వస్తుంది
దీన్ని కొట్టేసరికి మంచిగా అనిపిస్తుంది, లేకపోతే ఇటు సైడ్ కనపడదు. ఇది లేకపోతే ఇక్కడ పెట్టుకోవాలి మనం, ఇది ఉంది కాబట్టి.
బయట. లేదు ఇది ఉంది కాబట్టి మంచిగానే
ఇప్పుడు తాతని బస్సు పంపిద్దాం అనుకున్నాం, ఆయన అంటే బస్సు పోడంట, ఆయన కార్లో దింపి రావాలంట. అందుకనే ఇక సరే రేపు పోతే కార్ పంపిస్తా అని చెప్పి చెప్పిన. ఏం చేస్తాం, మాకు ఇట్లా వచ్చిన కష్టాలు, ముసలోడు మొత్తం లగ్జరీ అయిపోయింది.
లగ్జరా ఏమో బాధ అన్నమ్మ, ఎందుకంటే పోతేప్పుడు తలకాయ నొప్పి చేస్తారు వాళ్ళు.
బస్సులో పోనాను లేను ఒట్టే చెప్పు, నువ్వు అన్నవా లేదు?
రజనీ అయితే మొన్న వచ్చేటప్పుడు వచ్చి చేసారు.
నమస్తే తమ్ముడు అని కూడా మాట్లాడి కూర్చుంటే తప్ప.
ఆడ సీట్లు దొరుకుతాయి లేడీస్కే వచ్చారు.
నువ్వు ఇట్లా లగ్జరీ లైఫ్ మెయింటైన్ చేస్తా అంటే ఏడైతే చెప్పు మాతో.
జాయిగా దొరుకుతలేదు. లగ్జరీ అనలేని అన్నారైనా లేదు.
లగ్జరీ కదా అన్నారంట. సరే ఓకే, రేపు పొద్దుగాల అయితే తాతని అయితే కార్లో పంపిస్తాం. ఏం చేస్తాం, ఇట్లా వచ్చినాయి కష్టాలు. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. రేపటి వీడియోలో తెలుసుకుందాం ఏం జరుగుతుంది, ఏంది వర్క్ ఇంకా కంప్లీట్గా. ఓకేనా? తర్వాత మనకి ఇసుక డీడీ ఉంది, ఇసుక డీడీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కేరళ లేకపోతే ఒక మంచి ట్రిప్ అయితే పెడదాం. Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.